బీసీ నాయకుడు మేము బీసీలు ఎవరు వచ్చినా ఈ పలాసానికి వస్తే మేము గౌరవించాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి ఇది ఆశించకుండా ఒక నెంబర్ వన్ ఫైటర్గా ఉన్న రామచంద్ర యాదవ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు సార్ మీ వెనుక ఖచ్చితంగా ప్రజలు ఉన్నారు సార్ ఉంటాం చేద్దాం పైన వెళ్ళే దారి మీరు ఏం లేదు స్టక్ అయిపోయింది అంత అంటే రిటర్న్ దారిలో వచ్చేది వెళ్ళేది మొత్తం అయిపోయారు అటు కదా వెళ్ళేది అన్ని మొత్తం నింపి ఇరవై ఐదు వేల మంది ఫ్లోటింగ్ అందరం చూస్తాం కదా ఇక్కడ తో జనాలకి కిందన నామసి జనంద్ర ఇదిట్లా వల్లి ఇట్లా దూకేసారు ఆ వాల్ మొత్తం జనాల పైనుండు అందర పడిపోయారు ఈ రీడింగ్ కి బొక్కల మీద అక్కడ అందర గుండి మీద పడింది టొక్కిస్ లాట్ లో చెనిపి ఇవాల్మే ప్రెస్ చేసింది ప్రతిసు పొడి ధర్మి కుమ్మెడును అని చేసడం వల్ల పీటర్ మీద గుండి మీద చిగిన అంత బాగు చాలా దారుణంగా ఉంది ఆ డోర్

ఇప్పుడు గుడి సంప్రోక్షణ లాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేస్తున్నారు స్వామి ఇలాగ అయిపోయింది కదా ఇవాళ అమ్మ చాడు తను మామిడి ఎప్పుడు చేయంటే చేస్తాను అంత ఆలుతో దింట్లో అన్నీ చేసి ఇవన్నీ కడిగి మళ్ళీ స్వామి చేత నేను నాకు తొంభై ఐదు మళ్ళం కదా కళ్ళు పని చేద్దా అమ్మకి వెళ్ళిపోతా ఉండరా వస్తాయి ఇప్పుడు మా అమ్మ అటు ఉంది వెళ్ళిపోతాను అయ్యా మా అమ్మ అవుతుంది మీరు చే మీరు ఇంకా స్వామికి చే సేవ చేయాలి మీరు భక్తితో ఒక మంచి ఆశయంతో ఈరోజు ఇక్కడ చేసిన కార్యక్రమానికి ఇది ఒక చిన్న మచ్చ లాంటిదే తప్ప మరొకటి కాదు మీకు ఇక్కడ చేయలేదు స్వామి చూడటరే తొలి స్వామికి అది ఉండేది నాము స్వామి అందరు చూసే నామేట నుంచి అందరు స్వామి నామం పెట్టాం కదా స్వామి చూస్తున్నాడు అందరూ స్వామి ఇలా ఇచ్చిపోయిపోయింది అమ్మకి అక్కడ అప్పుడు ఎక్కడ పెట్టాము చూస్తున్నారు అయ్యా ఈ సంప్రోక్షణ చేయడానికి కానీ మీకు ఏమన్నా ఇబ్బంది ఇప్పుడు ఇబ్బంది చెయ్యకూడదు భక్తులు ఇంకా పూజలు ఇక్కడ మొదలు పెట్టకూడదని అని లాంటివి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి ఏం లేదు వాళ్ళతో పంచామృతం అన్నీ స్వామి స్నానం చేసి ఇవన్నీ శుద్ధి చేసి ఆరంభిస్తాను అయితే నిన్న జరిగింది కదా స్వామి నేను తప్పయ్యా జానం వచ్చి ఇదైపో స్వామి అని చూస్తాడు మనిషి చేసే తప్పకు స్వామిని ఎందుకన్నా అతను నిందయ్యా అతను ఏం లేదు ఆ చుట్టూ ఉంది ఏం స్వామి మీరు ఇంకా స్వామి సేవ చేయాలి స్వామి మీరు ధైర్యంగా ఉండండి మా వాళ్ళు చెప్పారు మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఆయన చూసుకుంటారని ఆయనే కాదు కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తులు మీలాంటి వాళ్ళకు అండగా ఉండడానికి ఉన్నారు ఇక్కడ వ్యవస్థ వ్యవస్థల్లో కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా ఏదైనా వాలంటీర్ వ్యవస్థ ఇలాంటిది ఏదైనా అవసరమైతే కూడా భక్తులకు సంబంధించిన ఏర్పాట్లలో కానీ నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు వెంకటేశ్వర స్వామి భక్తులు స్వామే నేరుగా రావాల్సిన పని లేదు మీకు అండగా ఉంటారు మీ మీరు ధైర్యం కోల్పోకుండా మీరు ధైర్యంగా ఉండండి మీరు స్వామి సేవా కార్యక్రమాలు మీరు కొనసాగించండి ఈడ జరిగిన సంఘటనకి మీకు ఎటువంటి మీ ఇందులో మీ మిస్టేక్ కానీ లేదా భగవంతుని ఇంకోటో ఇంకోటో ఇది మానవ తప్పిదమో లేదంటే మరొకటో మరొకటో తప్ప ఇంకోటైతే కాదు మీరు మీరు ఎక్కడ నిరుత్సాహపడకుండా స్వామి సేవా కార్యక్రమాలు కొనసాగించండి అది మీరు ఇక్కడ ఈ కైంకర్యాలు ఆపడం ఆపడమో లేదా ఇంకోటి అయితే మళ్ళీ ఈ ప్రాంతానికి జ ప్రజలకు అందరికీ కూడా మళ్ళీ అరిష్టం మీరు ఖచ్చితంగా కొనసాగించండి స్వామి స్వామి అన్నాడు స్వామి చూసుకుంటాడు స్వామికి వేల కోట్లాది మంది భక్తులు ఉన్నారు వాళ్ళు మీకు అండగా ఉంటారు మీరు దేని గురించి భయపడాల్సిన పని అయితే లేదు మీరు నాకేదే భయం నాకేంటి భయం నాకు బాధ ఏంటంటే ఇవాళ స్వామి ఆపిస్తారు కదా భక్తులు ఎంతో మంచి చూస్తుంది కదా ఎందుకురా స్వామి ఇలా చేసేవాడు అలా అమ్మ అమ్మ మా లక్ష్మి తేయాల అక్కడ అమ్మ లక్ష్మి పెట్టాలి శ్రీదేవి భూదేవి పెట్టాలా అమ్మ అమ్మ పెట్ట చెప్పాను ఇప్పుడయ్యా అక్కడ తులాలు మూడు తులాలు మహాలక్ష్మి శ్రీదేవి భూదేవి ఇవి ఇంకా ఏంటి చెయ్యాలయ్యా చేయలేను ఏం కాదు అన్నీ మీ చేతుల మీద జరుగుతాయి స్వామి చేయించుకుంటాడు ఆయన ఇంకెందుకు ఉంచాలా తొం తొంభై నాలుగు ఐదైందట ఎందుకు

చెప్తున్నాను ఎవరు మంచి చోటు ఉంచున్నాను మీకు ఉండరా కొద్దిగా ఏం పని ఉందో స్వామికి మీరు చేయాల్సిన సేవ ఇంకా ఉంది స్వామి ఏం కాదు మీరు మీ మీరు ధైర్యంగా ఉండండి ఎప్పుడన్నా ఇప్పుడే సంప్రోక్షణ ఎప్పుడు అనుకుంటున్నారు స్వామి నాకు ధైర్యం అయ్యా నాకు భయపెట్టలేదు నా స్వామి మాట్లాడుతుంటే కంట్రోల్ నీళ్ళు వస్తుంది అంతే అంతే స్వామి మాట్లా మాట్లాడుతుంది మా అమ్మ శ్రీదేవి భూదేవి నా దగ్గర కూకుంటే నాకు కంట్రోల్ నీళ్ళు వస్తుంది స్వామి అని నేను స్వామి చెప్తున్నాను నీళ్ళ ఒడికి మంచి ఉడికి ఎందుకో నీ పనులన్నీ చేస్తారు నా లాంటి ముసీలుడికి ఎందుకంటే చూడాల నామం బాగుందా బాగుంది అల్ల ఆ నామం చేయడమే అయింది జన్మంతా స్వామి ఇంత చూడ నేను ఏడడం లేదు నా కంట్రులు నీళ్ళు వచ్చింది ఆ స్వామి మాట్లాడదానే నాకు ఏడు పెరుగుతుంది నీళ్ళు చూస్తే సేవ చేస్తావు నాకేందు తొంభై ఐదు అయిందట నాకు తెలియదు వెళ్ళిపోతుంది కదా ఎక్కడికి పోరు మీరు మీరు ఇంకా స్వామికి చేయాల్సిన సేవ చాలా ఉంది మీకు అండగా కోట్లాది మంది స్వామి భక్తులు ఉన్నారు స్వామి మీతో ఉన్నాడు ఇది ఈ సంఘటన దురదృష్టకరమైనప్పటికీ కానీ దాని నుండి మిమ్మల్ని బయటకు తీసుకుని వచ్చే ఆ మనోధైర్యాన్ని స్వామి కల్పిస్తాడు తొందరలో తొందరలో ఇక్కడ అన్ని కార్యక్రమాలు మళ్ళీ భక్తులకి దర్శనము అన్ని పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి అన్నీ జరుగుతాయి మీ చేతుల మీదుగా జరుగుతాయి ఇలా చెప్పు లక్ష్మి ఇప్పుడు మూర్తిలూ చేయమన్నారు ఇప్పుడు డబ్బులు స్వామిది ఉంది డబ్బులు స్వామిది ఉంది ప్రతి వారము బీదలకి ఆడవాళ్ళకి కళ్ళు కనబడదు అలాగే ఆరు వందలు ఇవ్వమన్నాడు ఇప్పుడు కాదు ఇరవై సంవత్సరాల నుండి నీ బోధమండీ ఆరు వందలు గోధుమ పిండి గో బంగత్తూరు బీదలకి రెండు వందల ఎనభై మందికి ఇవాళ ఆరు వందలు చెప్పున మగవాళ్ళకి మూడు మూడు వందలే వాళ్ళు డబ్బు బిజినెస్ సద్ని చేయరు వాళ్ళకి చాలు అండి అంతే ఇస్తాను నేను అంటున్నాను ఎవరు నీలాంటి ఉడికి చెప్పు అవన్నీ చేస్తాడు నాకు డబ్బుగా దాన్ని ఇస్తున్నవరా బలం ఉంటారు నీకు చెప్పింది అర్థమైందా ఎంత డబ్బు కావాలో అంత డబ్బు ఇస్తాడు బలం బలం కూడా ఆయన ఇస్తాడు సోమి ఇస్తాడు వాళ్ళు మిమ్మల్ని ఇలాగే ఇలాగే నడిపిస్తాడు ఇలాగే నడిపిస్తాడు మీతోటి ఇంకా చాలా కార్యక్రమాలు చేయిస్తాడు చాలా సేవలు చేసుకుంటాడు మీ ద్వారా భక్తులకి సేవలు చేయించే అవకాశం స్వామి అయ్యా మీరు ఎంత వీలైతే అంత తొందరగా సంప్రోక్షణ కార్యక్రమాన్ని చేపట్టి మళ్ళీ భక్తులకి దర్శనం కల్పించండి అన్ని కా కాలం అన్నింటికి సమాధానం చెప్తుంది స్వామి కాలం అనేది అన్నింటికంటే బలమైనది ఆ కాలమే అన్ని సంఘటనలకి అన్ని గాయాలని మానుస్తుంది అన్నింటినీ కాలగర్భంలో తీసుకెళ్తుంది మీరు నడవలేకపోయినప్పటికీ కానీ మీకు నడిపించే శక్తి స్వామిస్తాడు ఇక్కడ వ్యవస్థని నడిపించే శక్తి ఆ స్వామి మీకు ఇస్తాడు మీరు నడవకపోయినా మీ మీకు మీ ఆ శక్తి నడిపి నడిపించే శక్తి మీకు ఇస్తాడు స్వామి మీరు ధైర్యంగా నడిపించండి ఇక్కడ కార్యక్రమాలు కొనసాగించండి ఇక్కడ అవసరమైతే వాలంటీర్ వ్యవస్థ మరో వ్యవస్థ ఏదైనా స్వా చేయడానికి స్వామి భక్తులు సిద్ధంగా ఉన్నారు మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి జరగదు హండ్రెడ్ పర్సెంట్ జరగదు ఆ స్వామి ఆశీస్సులు ఉంటాయి మళ్ళీ ఇలాంటివేవి కాకుండా జరుగుతాయి మీ కార్యక్రమాలు అలాగే కొనసాగించే విధంగా మా వంతు మేము చేస్తాం నిన్న ఇటు తో వాళ్ళు స్వామి దర్శనం చేసి ఇలాగారు అక్కడ ప్రసాదం ఇస్తారు తిని వెళ్ళిపోతారా చేయి అలాగే అమ్మ అన్న కానీ పోలీసులు ఉన్నాడు కదా చేయి లేని స్వామి దర్శనం శ్రీదేవి భూదేవి వెళ్ళి ఇలాగ వెళ్ళిపోతారు ఆ తో ఉంది అలా దీపొతాడు వెళ్ళి అలా దీపొస్తాడు ఏమవుతుంది ఎంత మందిరాన్ని ఎంత మందిలో ఉన్నాయి కానీ నేను ఏడ్చి చేయలేను గురును కదా చేతన చేతను దిశ చేశాను లేకపోతే అదే టావు పోయినా నేను చేతన చేతన చేశాను స్వామి మరి నేను మరి నాకు వయసు అయిపోయింది కదా నా గ్యా ఇదే గ్యాప రాలే చేతనే ఆయన తెప్పిస్తాను అని ఆయన తెప్పిస్తాడు ఆయన ఏది మరిపించాలో అది మరిపిస్తాడు ఏది జ్ఞాపకం తెప్పించాలో అది తెప్పిస్తాడు ఏది చేయించాలో అది మీ చేత చేయిస్తాడు రైట్ ఇక్కడ గరుడ ఒకటి అంటే సూర్య భగవానుడు ముప్పై అడుగులు ఎత్తున్నా తర్వాత మా తండ్రి శివుడు ఈ ముందు రెండు ఉన్నాడు చేస్తున్నాడు ఇప్పుడు రెండు ముప్పై అడుగులు హైట్లు స్వామి చెప్పి చేయరా అంటే నువ్వు చేయడు నీళ్ళు ఓపు కదా నా నాగేంద్ర అయ్యా ఇంకా నాయడా నువ్వు చేయ చెయ్య అన్నీ జరుగుతాయి స్వామి స్వామి ఎలా నడిపించాలనుకుంటే అలా నడిపిస్తాడు మీరు ఇక్కడ కార్యక్రమాల్లో నీకు తిండి అన్ని ఆయన ఎలా చేయించుకోవాలో అలా చేయించుకుంటాడు స్వామి నీళ్ళు గట్టిగా ఉండడు ఇంకా మీ ద్వారా ఇంకా స్వామి కార్యక్రమాలు చేయించుకుంటాడు అన్నీ జరుగుతాయి స్వామి మీరు ఇక్కడ ఎంత వీలైతే అంత తొందరగా సంప్రోక్షణ కార్యక్రమాలు పూర్తి చేసి మళ్ళీ యథావిధిగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ యథావిధిగా జరిగేట్లు చూడండి స్వామి అభిషేకం పాలుతో నెయ్యితో తేన్తో అన్ని అభిషేకాలు అన్ని చేసి ప్లీజ్ స్వామి అగ్రహాలకి అన్నీ నవగ్రహాలకి అస దీపాలకి అభిషేకం చేసి రండి దోశ చనిపోయింది అలాగే తీసుకుంటాం

மீத்தி சூப்பேல உண்டாக எல்லோரு வந்து சேவ உண்டு வந்து அய்யா பாக ஆரோக்கிய ஆரோக்கிய சேவச்செய்யா பிரதல் பிரதலே

జిల్లాలో భారీగా పెట్టిన పూటల్లో ఏడు గంటల దీంట్లో చూసి నేను రాలేనయ్యా అయ్యా నేను నాళ్ళేను కాళ్ళు తీను

ప్రస్తుతానికైతే హోల్డ్ చేశారు అంతేనా పర్టికులర్గా ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి లేవు ఓకే ఓకే రైట్ అన్న